ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం public demands news channel.
Welcome to Public Demands.
పసలపూడిలో DC చైర్మన్ కు ఘన సత్కారం. రాయవరం మండలం పసలపూడి గ్రామంలో మాజీ జెడ్పీటీసీ కర్రి వెంకట కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో పసలపూడి నీటి సంఘం అధ్యక్షులు, రామచంద్రపురం వాటర్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎంపికైన నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డికి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు సోమవారం ఘనంగా సన్మానించారు. నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డికి గ్రామ శాఖ టీడీపీ అధ్యక్షుడు మల్లిడి సూరెడ్డి దుశ్శాలువ, కొవ్వూరి సుధాకర్ రెడ్డి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ కృష్ణారెడ్డి, మాజీ ఎంపీటీసీ వెంకన్న బాబులు మాట్లాడుతూ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి ప్రజలకు, రైతులకు అందుబాటులో ఉన్న నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డికి పార్టీ అరుదైన గుర్తింపు ఇచ్చిందని సంతోషం వ్యక్తం చేశారు. రామచంద్రపురం డీసీ చైర్మన్ కు ఎంపిక చేయడం పట్ల మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఏకగ్రీవంగా ఎన్నికైన నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డికి వారు అభినందనలు తెలిపారు. డీసీ చైర్మన్ నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ తన మీద నమ్మకం ఉంచి ఏకగ్రీవంగా ఎన్నుకున్న తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. ఎమ్మెల్యే జోగేశ్వరరావుకు తాను రుణపడి ఉంటానని పేర్కొన్నారు. తన పరిధిలో రైతు సోదరులందరికీ ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి అనుసూరి శ్రీనివాసరావు, మాజీ సర్పంచ్ బి అప్పలస్వామి, యువ నాయకుడు నల్లమిల్లి సతీష్ రెడ్డి, మెడికల్ షాప్ దొరబాబు, సత్తి సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి, బండారు గోపి, కొవ్వూరి బుల్రెడ్డి, కమ్యూనిస్టు నాయకుడు కొవ్వూరి సత్తిరెడ్డి, బుంగపెద్ద, టీడీపీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
నల్లమిల్లి సత్యనారాయణ రెడ్డి నన్ను పసలపూడి గ్రామం తరపున నీటి వినియోగదారుల సంఘం అధ్యక్షులుగా ఎన్నుకున్నారు. ఇవన్నీ అభినందించి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు నా మీద నమ్మకం ఉంచి నాకు రామచంద్రపురం డిస్ట్రిబ్యూటర్ కమిటీ అధ్యక్ష పదవి ఇచ్చినారు. వారికి ఎన్నవేళలా ఆయనకు అందుబాటులో ఉంటూ ఆయనకి ఆశయాలకి అన్నీ కూడా నేను కట్టుబడి ఉంటానని, ప్రతిదీ కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుకుంటానని అందరిముఖంగా సమాధానం చెప్తున్నాను. ఈ ప్రజలందరికీ అందుబాటులో, రైతులకు అందుబాటులో ఉంటానని సభాముఖంగా తెలియజేస్తున్నాను.